రిటైనింగ్ వాల్ నిర్మాణ ఘనత తనదేనన్న విష ప్రచారానికి జగన్ పరిమితమయ్యారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర దుయ్యబట్టారు. రిటైనింగ్ వాల్ నిర్మాణంలోనూ వరద బాధితులకు సాయం అందించడంలో జగన్ పాత్ర శూన్యమని ఆయన నెల్లూరు టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ హయాంలో బుడమేరుపై చేపట్టిన ఆక్రమణలు, విచ్చలవిడి నిర్మాణాలే వరదలకు కారణమని బీదా చెప్పారు. రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులను జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే టీడీపీ పోరాటం వల్లే అసం అసంపూర్తి నిర్మాణాలు పూర్తయ్యాయని అన్నారు. విపత్తుల నిర్వహణలో చంద్రబాబు దేశానికి రోల్ మోడల్ అని కొనియాడారు. అబద్ధాన్ని నిర్భయంగా చెప్పడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన వ్యక్తి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని దుయ్యబట్టారు. వరద బాధితులకు సాయం చేసేందుకు అనుక్షణం శ్రమిస్తున్న కూటమి నేతలు ఒకవైపు ఉంటే, సాయం చేయకపోగా సహాయక చర్యలను విమర్శిస్తూ బురద జల్లే వాళ్లు మరొక వైపు ఉన్నారని అన్నారు. రిటైనింగ్ వాల్ కట్టబట్టే విజయవాడ మిగిలి ఉందన్న జగన్ వ్యాఖ్యలు విని ఒక్క విజయవాడే కాదు రాష్ట్రమే నిర్ఘాంతపోతోందని అన్నారు. బాధితులను ఆదుకోవడం మాని వాల్ దగ్గర నిల్చొని తాను చేయని పనికి సత్కారాలు, సన్మానాలు చేయించుకోవడం ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లిందని విమర్శించారు.
అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. ఎనభై శాతం పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు ఐదు సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేమిది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. ఈరోజు మళ్ళీ ఒక కథనం వండి వార్చారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పవర్ ప్రాజెక్ట్ ఉందంట అక్కడ. ఆ పవర్ ప్రాజెక్టు వల్ల అడ్డంకులు ఏర్పడి వరదలు వచ్చాయంట. ఎప్పుడొచ్చింది ఆ పవర్ ప్రాజెక్టు? ఎప్పుడొచ్చింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెన్కో ప్రతిపాదించిందని మీ రోత పత్రికలో విషపు రాతలు రాశారు. ఎవరు ప్రభుత్వం అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం. తొంభై నాలుగులో పద్నాలుగు వందల కిలోవాట్లు పవర్ ప్లాంట్ అక్కడ ప్రతిపాదన చేసి ప్రభుత్వ అనుమతులు కోరింది ఏ ప్రభుత్వంలో? తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడంట. దాంట్లో దాపరికమేముంది? ఈ రాష్ట్రం దేశమంతా హైడల్ ప్రాజెక్టులకి పర్మిషన్లు ఇచ్చారు. అది మెగావాట్లు కాదు.
కిలోవాట్లు రెండు ఐదు వందల కిలోవాట్లకు ఇచ్చారు. తర్వాత దాన్ని రెండు ఏడు వందలు చేశారు. అది మళ్ళీ మీరే రాస్తారు. ఆ తర్వాత అనుమతులు రద్దు చేయాలనుకున్నారంటే ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి భూయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఐరన్ ఓర్ గనులు గాలి జనార్దన్ రెడ్డితో చేసిన దోపిడీ పోరాటంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారిని బెదిరించేదానికి ఎన్ఓసి రద్దు చేయాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వారం కల్లా ఆయన మృతి చెందారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పట్టించుకోలేదు అన్నారు. మీ పత్రికలో రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు వరదొస్తే నియంత్రించారంట. ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులు ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రానికి ముందు కృష్ణా బ్యారేజ్ ఏర్పడ్డాక ఏనాడైనా వచ్చిందా? ఏంది విషపురాతలు? మళ్ళీ ఈయన ప్రయత్నం చేశాడంట దాన్ని ఎన్ఓసి రద్దు చేసేదానికి. నోటికొచ్చినట్లు ఈనాడు పత్రిక, ఈనాడు కుటుంబం మీద లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద ఈ వరదలో సహాయం చేసేది పోయి, ఒక రాజకీయ పార్టీగా అండగా ఉండేది పోయి, ఒక ఇంజనీర్ చెప్పాడంట బుడమేరుకి డెబ్బై డెబ్బై ఐదు వేల క్యూసెక్కులు వరద వచ్చిందంట, కానీ నియంత్రించారంట అప్పుడు. కానీ ఇప్పుడు యాభై వేలు కూడా నియంత్రించలేకపోయారంట. ఆ డెబ్బై వచ్చిన రోజు ఇదే ప్లాంట్ అక్కడ ఉందా లేదా? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమన్నా వచ్చింది ఆ ప్లాంట్? ఐదు సంవత్సరాల మీ దోపిడీ, బుడమేరుపై మీరు చేసిన ఆ వరదకి కారణమయ్యి అనే దాన్ని పక్కదారి పట్టించేందుకు ఈరోజు అభూత కల్పనలు, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సమీక్షలు లేవంట, సరైన చర్యలు లేవంట. నిన్నటి రోజున వచ్చిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, సుదీర్ఘకాలం మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు డ్రోన్ల ద్వారా అధికారులు, పార్టీ శ్రేణులు, స్థానికులు సహాయ సహకారాలు అందించేదానికి వీలుగాని ప్రాంతాలకి డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ చేస్తున్న ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిసారి ఈ దేశంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నానని అభినందించినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మమ్మల్ని అభినందించబల్లే, ప్రజల మనోధైర్యాన్ని కోల్పోకుండా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా ఒక రాజకీయ పార్టీగా ఐదు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి మీకు తగదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సొంత జిల్లా రాజంపేట అన్నమయ్య డ్యామ్ నష్టం జరిగితే ఏం చేశారు మీరు? ఒక్కరోజు ఉండగలిగారా అక్కడ? ఒక్కరోజు ఉండగలిగారా? ఇరవై ముప్పై సంవత్సరాలు మీ కుటుంబాన్ని ఆదరించినటువంటి ప్రాంతంలో నష్టం జరిగి మృతి చెందినటువంటి వారిని ఒక్కరిని చూశారా అని అడుగుతున్నాం. ఏందయ్యా నువ్వు డ్యామ్కు పోతే పరదాలు, ప్రజలు చూడకూడదు, పరదాలు కట్టుకొని డ్యామ్ విజిట్కి వెళ్ళాడు ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. గోదావరి వరదలు రెండు వేల పంతొమ్మిదిలో ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోయినాయి. నూట ఇరవై ఐదు గ్రామాలు ఖాళీ చేసి కొండల గుట్టలు ఎక్కారు ఆదివాసీలు. ఇరవై రోజులు ఆహారం అందలా, పట్టించుకున్న నాదుడు లేడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోయాడు ఆ గోదావరి వరదలు వస్తే? పంతొమ్మిది రోజుల తర్వాత పోయాడు. పంతొమ్మిది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ రెండో రోజు స్పందించి వాళ్ళకి ఆహారం, నీళ్లు సరఫరా చేస్తే విమర్శించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒక విపత్తు సంభవించింది, ప్రజలకు అండగా నిలవాలని ప్రయత్నం చేస్తుంటే ప్రతిదానికి విమర్శలే, అడ్డగోలు రాతల విషపు ప్రచారం, సోషల్ మీడియా. ఎక్కడో ఈ దేశం కాని దేశంలో జరిగిన వరద విపత్తును తెచ్చి విజయవాడ ఫేక్ ఫోటోలు పెడతారు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని గేట్లు ఎత్తేసారని చెప్తారు. ఇంకొక రోజేమో గేట్లు ఎత్తలేదు కాబట్టి వరద వచ్చిందంటారు. అసలు ఈ మీ నోటికి ఏదొస్తే అది ప్రజల్ని గందరగోళ పరిచేదానికి చేస్తున్నటువంటి